అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మం యొక్క మూల సూత్రము అల్లాహ్ ఒకే ఒక్కడు, ఆయన్ని తప్పించి మరెవ్వరిని ఆరాధించకూడదు. ఈ సూత్రం తర్వాత వచ్చే మొట్టమొదటి ఆరాధనే నమాజ్. అయితే ఇది ఫార్సీ భాష నుండి వాడుకలోకి వచ్చిన తర్వాత దానినే కొనసాగించేశారు. నమాజ్ అన్న పదాన్ని ఖుర్ఆన్ గ్రంథంలో salat అని గుర్తు చేయటం జరిగింది. భారతదేశము దీని చుట్టుపక్కల ఉన్నటువంటి ఉర్దూ భాష లేదా ఫారసీ భాష తెలిసిన వారికి నమాజ్ అన్న పదం తెలుసు. మరి మిగతా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళలో ఎవరు కూడా నమాజ్ అన్న పదాన్ని ఉపయోగించుకోరు. అందుబాటులో ఉన్న భాష అస్సలాహ్ లేదా salat. మరి ఖుర్ఆన్ గ్రంథంలో ఉన్నటువంటి salat అన్న పదాన్ని మున్కిరీన హదీసులు ఒక తర్జుమా చేసి ఏమన్నారు? ఇది salat అంటే నమాజ్ అనగా ఆరాధన పద్ధతి కాదు, దాని యొక్క అర్థము అల్లా యొక్క ఆజ్ఞలు పాటించటము అని ఒక తర్జుమా అనేది చేశారు. మరి ఇది ఎంతవరకు సరైనటువంటిది అనేది కనుక ఖురాన్ యొక్క వాక్యాలు చదివి వాటి తర్జుమా చేసేటప్పుడు మున్కిరీన హదీసులు కూడా ఖురాన్ని తిరస్కరించే స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం తెలియచేశాడు? అల్లదీన యుమినూన బిల్ గైబి వయుఖీమూన స్సలాత వమిమ్మా రజక్నాహుం యున్ఫిఖూన్. ఎవరైతే నమాజును స్థాపిస్తారో, వారికి ఇవ్వబడిన దాని నుండి ఖర్చు పెడతారో వారు విశ్వాసులు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ఇక్కడ నమాజు బదులుగా అల్లా యొక్క ఆజ్ఞలను పాటించేవారు అనేది కనుక తర్జుమా చేసేటట్టయితే ఖుర్ఆన్ గ్రంథం యొక్క ఇంకొక వాక్యము అల్లదీన ఆమను ఇదా కుమ్తుం ఇలా సలాతి ఫగ్సిలు ఉజూహకుం వ ఐదియకుం ఇలల్ మరాఫిక్. విశ్వసించిన వారు ఎప్పుడైతే నమాజు స్థాపించటం కోసం ముందుకు వస్తారో గుసుల్ స్నానం చేయండి, శుభ్రంగా మొహం కడుక్కోవాలి, చేతులు మోచేతుల దాకా కడగాలి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. అయితే మున్కిరీన హదీసులు దీని తర్జుమా ఏం చేశారు? ఎవరైతే అల్లా యొక్క ఆజ్ఞలు పాటించాలనుకున్నారో వాళ్ళు గుసులు చేయాలి లేదా స్నానం చేయాలి, మొహం కడుక్కోవాలి, మోచేతుల దాకా కడుక్కోవాలి అని తర్జుమా చేస్తున్నారు. అదేం పద్ధతి, అదేం ఆజ్ఞ? అల్లా యొక్క ఆజ్ఞలు పాటించటం కోసం ప్రత్యేకంగా మొహం కడుక్కొని చేతులు ప్రత్యేకించి మోచేతుల దాకా కడుక్కునేటువంటి ఆ పద్ధతి ఏమిటి, ఆ పని ఏంటో కూడా మున్కిరీన హదీసులు సరైన విధానంలో సమాధానం చెప్పలేరు. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జకరియా అలైహిస్సలాం గారిని ఉద్దేశించి తెలియచేశాడు, ఫనాదత్హుల్ మలాయికతు వహువ ఖాయిమున్ యుసల్లీ ఫిల్ మహ్రాబ్. ఆయన తన ప్రత్యేక గదిలో నమాజు చదువుతున్నప్పుడు దైవదూతలు ఆయన్ని కేక వేశారు, ఆయన్ని పిలిచారు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. ఇది హదీసును అనుసరించేవారు చేసే తర్జుమా అయితే మున్కిరీన హదీసులు ఏమంటారు? లేదు, ఆయన ప్రత్యేకంగా గదిలో దాక్కొని మరి అల్లా యొక్క ఆజ్ఞలను పాటిస్తున్నారు, అప్పుడు దైవదూతలు వచ్చారు అని తర్జుమా చేస్తున్నారు. ఏమన్నా అర్థముందా? అంటే మున్కిరీనే హదీసులు హదీసు తిరస్కారులు హదీసు అన్న చరిత్రని నమ్మకుండా salat అన్న పదానికి తర్జుమాగా అల్లా యొక్క ఆజ్ఞలను పాటించటము అని భావిస్తున్నారు. వైజ్ అఖజ్నా మీసాక బనీ ఇస్రాయిల లా తఅబుదూన ఇల్లల్లాహ్ వబిల్ వాలిదైని ఇహ్సానా వదిల్ ఖుర్బా వల్ యతామా వల్ మసాకీన్ వఖూలు లిన్నాసి హుస్నా వఅఖీముస్ సలాత వఆతుజ్ జకాత సుమ్మ తవల్లైతుం ఇల్లా ఖలీలం మిన్కుం వఅంతుం ముఅరిజూన్. ఎప్పుడైతే మేము బనీ ఇస్రాయల్ నుండి వాగ్దానం తీసుకున్నాము, అల్లాతో పాటు ఇంకెవ్వరిని ఆరాధించకూడదు, తల్లిదండ్రులకు విధేయత చూపించాలి, బంధువులు, అభాగ్యులు, పేదవారి పట్ల గౌరవాన్ని చూపించాలి మరియు మానవుల పట్ల మంచితనం, మానవత్వం చూపించాలి. ఆ తరువాత నమాజును స్థాపించాలి అనేది హదీసు చరిత్ర ప్రకారం తర్జుమా చేసినప్పుడు మున్కిరీన హదీసులు ఏం చేస్తున్నారు? అల్లా యొక్క ఆజ్ఞలను పాటించాలి అని చేస్తున్నారు. మరి ఇప్పుడు దాకా చెప్పింది ఏంటి? అల్లాను ఆరాధించటము, తల్లిదండ్రుల పట్ల విధేయత చూపించటము, పేదవాళ్ళని గౌరవించటము, మనుషులతో మానవత్వం ప్రవర్తించటము, ఇవన్నీ అల్లా యొక్క ఆజ్ఞలైనప్పుడు మళ్ళీ ఇంకొక ఆజ్ఞ వేరుగా ఏం చెప్తున్నాడు? లేదా ఇవే ఆజ్ఞలను పాటించండి అని మళ్ళీ తెలియచేస్తున్నాడా? అంటే మున్కిరీన హదీసులు ఏ తర్జుమా అయితే చేస్తారో ఆ తర్జుమా కారణంగా వారంతట వారు అల్లాహ్ నుంచి దూరం అవుతున్నారు. హదీసు తిరస్కారులు ఖురాన్ యొక్క ఏ పదానికి ఏ తర్జుమా ఎలా చేయాలి అనేది చరిత్ర ఆధారం లేకుండా వారు స్వతహాగా చేయాలనుకున్నప్పుడు చేయలేరు. salat అన్న పదము దాని యొక్క భావాన్ని, సందర్భాన్ని బట్టి తర్జుమా మారిపోతుంది. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేశాడు, ఇన్నల్లాహు మలాయికతహు యుసల్లూన అలన్ నబీ యా అయ్యుహల్లజీన ఆమను సల్లు అలైహి వసల్లిము తస్లీమా. అల్లాహ్ మరియు దైవదూతలు ఆయన ప్రవక్త మీద శుభాలు కురిపిస్తున్నారు. విశ్వసించిన ప్రజలారా, మీరు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద దరూదు పఠించండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. ఇక్కడ కూడా సలాహ్ అన్న పదమే ఉపయోగించబడింది. అల్లాహ్ కోసం ఉపయోగించినప్పుడు అది శుభాలు కురిపించటం కోసము, మానవుల కోసం ఉపయోగించినప్పుడు అది దరూదు పఠించటం కోసము, ప్రవక్త గారి కోసం దువా చేయండి అని ఆజ్ఞాపించటం కోసము ఉపయోగపడుతుంది. మరి హదీసు తిరస్కారులు సలాహ్ అన్న పదాన్ని అల్లా ఆజ్ఞలను అనుసరించటము అని తర్జుమా చేసేస్తున్నారు. దీని ద్వారా ఖుర్ఆన్ గ్రంథంలో గాని చరిత్రలో గాని నమాజ్ అన్న పద్ధతి, సిద్ధాంతము ఏమీ లేవు. కేవలం అల్లా యొక్క ఆజ్ఞలను పాటిస్తే సరిపోతుంది అన్న తర్జుమా చేసి వారు నరకం వైపు ప్రయాణం చేస్తున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు, ఫవైలుల్ లిల్ ముసల్లీన అల్లజీన హుమ్ అన్ సలాతిహిం సాహూన్. ఎవరైతే నమాజుల పట్ల అశ్రద్ధ వహిస్తారో వారికి వైల్ అన్న నరకం ఇవ్వటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఒక హెచ్చరిక జారీ చేశాడు. కాబట్టి నమాజ్ మనం చేసే ఆరాధన దీనిని మున్కిరీన హదీసులు వెనకాల పడి వృధా చేసుకోకూడదు. కాబట్టి జాగ్రత్త వహించాలి, నరకం వైపుకు ప్రయాణించకూడదు.